పుట్టానా? నేను బ్రహ్మము అయ్యే ఉన్నాను, నేను పుట్టలేదు కానీ బ్రహ్మమై ఉన్నాను. ఈ శరీరాలు పుడుతున్నాయి అన్నారు. ఈ శరీరమే మూలము లేని గుర్తెరిగే శరీరం అయ్యింది. మూలము లేదంటే ఆత్మ గుర్తెరుగుతుందంటే మనకు ప్రత్యక్షం ఎరుగుతుంది. ఎరిగే శరీరం ఉంటేనే అది ఉంది. శరీరానికి దానికి వ్యత్యాసం లేదు, ఒకటే. అదే అయ్యింది, శరీరం అయ్యింది, జీవుడయింది, జగత్ అయ్యింది, ఈశ్వరుడయ్యింది. చూడు, మనకి భ్రమ ఎలాగ తీశారు. భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమేనోపాసక జన భ్రమేనేశ్వర భావత్వం భ్రమం మూలం మిదం జగత్తు. ఇవన్నీ ఉన్నాయని నేననేటటువంటిది ఒక భ్రమ అని చెప్పారు. భ్రమ చేతనే ఉన్నావు కానీ మనం అందరము భ్రమ వల్లనే ఉన్నాం. కానీ భ్రమ వదిలితే గురుముఖత భ్రమ వదలాల, గురువాక్యం విచారణ చేసి భ్రమను వదలాల. గురువాక్యం విచారణ చేయనటువంటి వాడికి ఎప్పటికీ స్థితి కుదరదు. కాబట్టి గురువాక్యం బాగా విచారణ చేయాలి. అప్పుడు భ్రమ అనేటటువంటిది పోదు, అదంతట అదే పోద్ది. అప్పుడు భ్రమను వదిలిన వాడవుతాడు. దానికేంటి దృష్టాంతం చెప్పారు? ఎరుక్కి కళ దృష్టాంతమే ఎరుకకు అని వెంకటేశ్వర అవధూత స్వామి చెప్పారు. దీనికి దృష్టాంతం ఏమిటి? ఎరుక దృష్టాంతం ఏమిటి? కళే. కళ ఎలాగొచ్చింది? కళను ఎవరు పుట్టించారు? కళను ఎవరు పుట్టించలేదు. కళ ఎలాగొచ్చింది? దానంతట అదే వచ్చింది. అది అంతవరకు ఉన్నది, అది అంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నది. తర్వాత దాన్ని వెళ్ళగొట్టారు ఎవరు? దానంతట అదే పోయింది. అదే అలాగే ఎరుకు కూడా తనంతట తానుగా వచ్చింది, తనంతట తానుగా ఉన్నది, తనంతట తానుగా పోయింది. వచ్చునోయన్న వచ్చి ఎచ్చి చచ్చునోయన్న. ఈ వచ్చి ఎచ్చి చచ్చే లోపల మనము పుట్టి పెరిగి పెద్దయి ముసలయ్యి సచ్చే లోపల బట్ట బయలున్నది ఎరిగితే ఏ లోకమున నిల్వజాలదు. ఎరుగకుంటే వచ్చును, వచ్చి ఎచ్చి చచ్చును, ఇది తప్పదు. ఇలాగే మనం అనేక జన్మలు ఎత్తుకుంటూ వచ్చాము. ఎక్కడికైనా పులి స్టాప్ పెట్టుకుంటావా లేదా? లేకపోతే ఇదంతా భ్రమే, భ్రమే, సర్వము భ్రమే. ఈశ్వరుడు ఉన్నాడని భ్రమ, ఈశ్వరుడు ఒకడు ఉన్నాడని, బ్రహ్మ ఒకడు ఉన్నాడని, విష్ణు ఒకడు ఉన్నాడని దీనికి శివరామ దీక్షితులు చెప్పారు. ఇంటింటికి వెళ్ళి పిల్లలను పుట్టించుతున్నాడా బ్రహ్మ? బ్రహ్మ పుట్టిస్తున్నాడు అంటున్నారు. విష్ణువు పోషిస్తున్నాడు అన్నారు. అడ్డేసి కొంచెమేసి బస్తేసి బియ్యం ఇంట్లో వేస్తున్నాడా, బచ్చం వేస్తున్నాడా విష్ణువు? ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు అన్నారు. ఈశ్వరుడు లయకర్త అన్నారు. ఇంటింటికి వెళ్ళి పీకలు నొక్కితే చంపేస్తున్నాడా? ఏది లేదు, ఇదంతా భ్రమచేతనే. పుట్టుట, వచ్చుట, పుట్టుట, పెరుగుట, చచ్చుట ఎరుకకు స్వభావం. ఎరుక స్వభావం వల్ల ఇవి జరుగుతాయి. కానీ ఎక్కడ ఎవరూ లేడు. పరిపూర్ణము ఎరుక. ఇక రెండే చెప్పారు, పరిపూర్ణము ఎరుక. ఆ ఎరుక అనేకాలయ్యింది, దేవతలయ్యింది, దేవుళ్ళయింది. ఎరుకే దేవుడు. దేవుడు అనేటటువంటి వాడు అక్కడ లేదు, ఎరుకే దేవుడు. ఆ దేవుడు ఎటువంటి వాడు? తనంతట తానుగా వచ్చాడు. ఎంత శుద్ధమైనటువంటి వాడు. మనం తల్లి గర్భం నుండి పుట్టాము. అది ఉమ్ము, సీముడు, ఉష్ణము, పైత్యము, శ్లేషము, వాతవ, ఓటి కంపు. ఓటి కంపుల నుండి శుక్ల శోణితాల నుండి జలకమాడి మనం ఇవతలకు వచ్చాము. ఎరుక అలాగ చండాలు వేడి పడలేదు, శుద్ధంగా.